గుడికి వెళ్ళారు ఫస్ట్ టైం శైలుని మా ఇంటికి తీసుకొచ్చాను పదేళ్ళ నుంచి ఉంటున్న ఇల్లే అయినా ఎందుకో ఆ రోజు నాకు కొత్తగా కనిపించింది ఏం తీసుకుంటావు కాఫీ టీ కాఫీ వచ్చాడే నిన్నేట్ల కింద దాక్కున్నాడు అబ్బా నమస్తే హలో హాయ్ హరి నీ గురించి చెప్పాడమ్మా బాగున్నావా బాగున్నానా శైలు నాకే కాదు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా నచ్చింది ఇంకా లేట్ చేయకుండా చిన్నప్పుడు తనతో చెప్పలేకపోయిన మాట చెప్పేద్దాం అనుకున్నాను ఎక్స్క్యూస్ మీ హలో శైలు వెంటనే బయలుదేరి ఊరికి వస్తావా నాన్నగారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను హరి నేను వెళ్ళాలి కొంచెం అజంటి

యకీర్తి హాయ్ రెండు రోజులు ట్రై చేస్తున్నాను శైలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఆఫీస్కి వచ్చిందా లేదు రాలేదు ఓకే ఒకవేళ నీకు టచ్లోకి వస్తే నాకు ఫోన్ చేయమని చెప్తావా సడన్ గా ఏమైందో తెలియదు శైలుకి ఫోన్ చేసినా తెలియలేదు మెసేజ్ చేసినా రిప్లై లేదు అప్పటికే నాలుగు రోజులు నాలుగు నెలలుగా గడిచాయి లైఫ్లో కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ ఆప్షన్ ఉంటే బాగుండు శైలు ఎప్పుడు కలుస్తాను అప్పుడు దాకా ఫార్వర్డ్ చేసి అక్కడి నుంచి ప్లే చేసుకోవచ్చు అనిపించింది లైఫ్లో అన్నిటికంటే ఈజీ లవ్లో పడ్డం అన్నిటికంటే కష్టం ఆ విషయం అమ్మాయికి చెప్పడం టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఉన్న ఎగ్జామ్స్ అన్నీ ఒకేసారి రాయడం వెళ్తున్నట్టు అనిపించింది కాకపోతే ధైర్యం ఏంటంటే ప్రతి సబ్జెక్ట్ లవే ఇప్పటిదాకా జరిగింది విన్నారు ఇక జరగపోయేది మీతో పాటు నేను తెలుసుకుంటాను తను వచ్చే టైం అయింది లేకపోతే సాంగా మూడు లేదు రాజులే నేను నేనేదో నీతో రొమాన్స్ చేయడానికి వచ్చినట్టు ప్లీజ్ అర్థం చేసుకో అసలే శైలు గల ప్రపోజ్ చేయాలనే టెన్షన్లో ఉన్నాను శైలు ఎవరు నీకు సుచిత్ర ఎలాగో నాకు శైలు అలాగా ఏమైపోయావో వారం రోజుల నుంచి ఫోన్ చేసినా ఎత్తట్లేదు మెసేజ్ చేసిన రిప్లై లేదు కొంచెం బిజీగా ఉన్నాను ఏంటి కలవాలన్నా లంచ్ అయిందా హరి ఏంటో చెప్పు నువ్వు వచ్చే ముందు చాలా ఆలోచించుకున్నాను సైలు కానీ ఎదురు వచ్చినే సరికి ఎలా చెప్పాలో ఇప్పటిదాకా నా లైఫ్లోకి వచ్చిన అమ్మాయిలందరికీ ఒకరు కాకపోతే ఇంకోళ్ళని ధైర్యంతో కనపడగానే ప్రపోజ్ చేసేవాడిని కాదంటే ఇంకోళ్ళు చూసుకునేవాడిని ఫస్ట్ టైం కాదంటే ఏమైపోతానని భయమే సాగిపోయింది నీ విషయంలోనే వస్తువులు పాతపడి కొద్ది వాటి మీద ప్రేమ పెంచుకుంటారు వాళ్ళు ఏమంటారు పాత సామాన్లు అమ్మేవాళ్ళు అడిగానా ఆర్కియాలజిస్ట్ మన వయసు పెరిగే కొద్దీ నీ మీద ప్రేమ పెంచుకుంటూ నేను ఆర్కియాలజీస్లా చూసుకుంటాను సైలు మైండ్ అంతా ఏంటో సిటీ బస్సులో అయిపోయింది సైలు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎక్కడెక్కడో తిరిగి రాత్రి డిపోకి వచ్చినట్టు దేని గురించి ఆలోచించడం మొదలు మాక్సిమం పది సెకండ్లు అంతే తర్వాత ఆలోచన ఆటోమేటిక్గా నీ మీదకి వచ్చేస్తుంది నీ గురించి ఆలోచించడం తప్ప మైండ్ ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు సార్ అదేంటో మనం కలిసినప్పుడు నువ్వు మాట్లాడే ప్రతి మాట మళ్ళీ మనం కలిసే వరకు వినపడుతూనే ఉంటుంది నీ పక్కన ఉన్నప్పుడు చూస్తావే చూపు ఎప్పుడు నా కళ్ళ ముందే ఉంటుంది ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగానే అనిపిస్తుంది కానీ చివరిదా కావాలనిపిస్తుంది లవ్ యూ సైల్ ఏంటి హరి అందరిలాగే నువ్వు కూడా క్లోజ్గా ఉంటే వెంటనే లవ్వా నీ దగ్గర నుంచి నేను అది ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఉంటే బాగుంది అంతేగాని నువ్వు పక్కన లేకపోతే ఉండలేనన్న ఫీలింగ్ అయితే నాకు లేదు నువ్వు లవ్ చేస్తున్నావని చెప్ప మాకు చెప్పు ఇప్పుడు నువ్వు చెప్పిందే ప్రాబ్లం హరి ఏదో ఇంపార్టెంట్ అన్నా అని వచ్చాను ఇలా అని తెలుసుంటే అసలు వచ్చేదానే కాదు మరి చూసి నవ్వింది కలిసి తిరిగింది అలవాటు అదంతా ఏంటి నువ్వంటే నాకు ఇష్టమే కానీ నువ్వు అనుకుంటున్నట్టు కాదు అంటే చెప్పినా నీకు అర్థం కాదులే చెప్తేనే కదా అర్థం అవుతుందో లేదో తెలిసేది పర్లేదు చెప్పు ఐ లవ్ ఇన్ లవ్ విత్ యూ చెప్పా కదా నీకు అర్థం కాదని రైట్ ఇక్కడ మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది మనం తర్వాత చూసుకుందాం మేము వచ్చింది నీ కోసం కాదు అమ్మాయి కోసం అమ్మాయి కోసం ఎందుకు చెప్పినా నీకు అర్థం కాదు వదిలే చెప్పేది అర్థం కాక మీరు చెప్పేది అర్థం కాక ఎలా కనపడుతున్నారా మీకు